హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా ఇంట్లో చికెన్తో ఒక వెరైటీ వంటకం చేస్తున్నాను. చికెన్ చేసుకుంటే అస్సలు తినబుద్ధి కావట్లేదండి అసలు. మటన్ కొందామా అంటే కనుక రేట్లు ఇంత ఉన్నాయి, ఇంత రేటు పెట్టి ఎక్కడ కొంటాము అనేసి చికెన్తో మొన్న మా పాప బర్త్డే అప్పుడు హోటల్కి వెళ్ళామండి. హోటల్కి వెళ్ళినప్పుడు అక్కడ మా ఆయన స్టార్టర్ తెప్పించాడు. అది నాకు బాగా నచ్చేసింది స్టార్టర్ అనేది. ఇంక ఇంట్లో ట్రై చేద్దాం అనేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ ట్రై చేయాలంటే నూనె వేస్ట్, సరిగా వస్తుందో రాదో అదొక డౌటు. ఇంకా ఈరోజు ఆదివారం ఏమైందంటే మా ఆయన వేరే ఫంక్షన్ ఉండి బయటికి వెళ్ళాడండి. వెళ్ళిన తర్వాత ఏం చెప్పాడంటే, చికెన్ తెచ్చుకొని కర్రీ ఏమన్నా చేసుకో, లేకుంటే చికెన్ పకోడా అలా అన్నా చేసుకో అన్నాడు. మ్యాక్సిమం ఇంట్లో నాన్ వెజ్ తినేది నేను, మా ఆయననే. పాప అస్సలు తినదండి. ఆమె చికెన్ పకోడా ఇట్లాంటివి అయితే ఇంకా తింటుంది, కానీ కర్రీగా తినదు అసలు. కర్రీకి అయితే అది కూడా చికెన్ మాత్రమే తింటుంది. ఇంకా వేరే నాన్ వెజ్ అంటే చేప కావచ్చు లేదా మటన్ కావచ్చు, అవి ఏం తినదు. ఇంకా తెచ్చుకున్నా కానీ అది వేస్ట్ అయ్యేదే కదా అనేసి చికెన్ ఒక 100 రూపాయలు తీసుకొచ్చేసి ఇలా మొత్తం మసాలాలు వేసి పెరుగు వేసి కలిపి పెట్టానండి. అంటే అదే స్టార్టర్ టైప్లో చేద్దామనేసి. కుదిరితే ఇంకా మా ఆయనకు కూడా చేసి పెడతాను, సరిగా రాకుంటే మాతోనే సాధిస్తాను. డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే పెట్టానండి. ఆయిల్ కూడా వేడి అయింది. ఇప్పుడు ఇది ఎలా వస్తుందో చూడాలండి. నేను కూడా ఫస్ట్ టైమే, గొప్పలు చెప్పడము ఎందుకు, నేను కూడా ఫస్ట్ టైమేనండి తయారు చేస్తున్నది ఇది. ఇది తయారు చేసేటప్పుడు ఇంకొకటి ఏమైందంటే, దీంట్లో ఎగ్గు వేస్తారు కదండి, ఎగ్గు వేయడం అనేది మర్చిపోయి తర్వాత అనేది మళ్ళీ వేసాను నేను. పొద్దున కలిపి పెట్టానండి. ఇప్పుడు సాయంకాలం 4:30 అయిపోయింది. పొద్దునంటే 12 ఆ టైం, 12 కాదండి 11 ఆ టైం అప్పుడు అనేది వేసి పెట్టాను. కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మధ్యలో ఒకసారి ఎగ్గు వేయలేదని గుర్తొచ్చింది 2 ఆ టైం అప్పుడు. గుర్తొచ్చినప్పుడు ఏం చేశానంటే ఇంకా అప్పుడు తీసి మళ్ళీ ఎగ్గు కలిపి ఇంకా బయటనే పెట్టేశానండి. మళ్ళీ అంటే ఎగ్గు కలిపిన తర్వాత ఏమైందంటే ఇది వాటర్ టైప్లో అయినట్టు అనేది అనిపించింది. చూద్దాం ఎలా వస్తాయో. కొంచెం కొంచెం వేసి ట్రై చేస్తున్నాం ముందైతే. ఏ రకంగా వస్తుందో ఏమో నాకైతే అర్థం కావట్లేదండి. చూద్దాం, ప్రయత్నించడంలో తప్పేమీ లేదు కదా. అంటే అంత చండాలంగా అయితే ఇంకా అస్సలు రాదండి. తినేవైనా అయితే గ్యారంటీగా వస్తుంది. మనకు ఆల్రెడీ వంట చేసేది తెలుసు కాబట్టి ఎలా చేస్తే టేస్ట్ బాగానే ఉంటుంది అనేది అయితే ఇంకా తెలుసు కదా. అందుకు బాగానే వస్తుంది అనేసి నేను అనుకుంటా ఉన్నానండి. మనము ఇంట్లో చేసామంటే ఫుడ్ కలర్ ఏం కలపం కాబట్టి తెల్లగా ఉంది. అదే హోటల్ అయితే రెడ్గా కనిపిస్తూ ఉంటుంది. ఎలా వస్తుందో ఏమో.
పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టామనుకోండి గట్టిగా అయిపోతాయి ముక్కలు, తినడానికి లేకుండా. అలానే హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి ఉడకదు అసలు. అందుకే కొంచెం మీడియం ఫ్లేమ్లో తగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్ పకోడా అయితే చేస్తానండి నేను. ఇంకా అలాగనే అనేది ఇది కూడా కలిపాను. కానీ దాంట్లో మనం ఎగ్ వేయము, దీంట్లో అయితే ఎగ్ వేసానండి. చూడాలి ఎలా వస్తుందో. కన్ఫామ్గా నేను మొత్తం చేసిన తర్వాత చూపిస్తాను. బాగా వచ్చేసింది అంటే వీడియో తీసి మన ఛానల్ అప్లోడ్ చేస్తానండి. మా పాప బాగా నిద్రించుతూ ఉందండి. ఒకసారి ఇలాగే చేసినప్పుడు ఏమైందంటే, నాకు ఆతృత ఎలా ఉంటుందంటే అండి, వెనకమ్మటే కలిపేస్తా. అలా కలపకూడదు కదా. వెనకమ్మటే నేను ఏం చేస్తానంటే వేసినాక ఒక 2 నిమిషాలు కూడా ఆగకుండా కలిపేసి ఉంచుతా. కలిపేసి దానికి ఉన్న గ్రే అంటే ఇప్పుడు పిండి ఉంటుంది కదండి, ఆ పిండి మొత్తం అనేది ప్యాన్కి అతుక్కపోతుంది. ఈ బాండీస్కి అతుక్కపోయేసి ముక్క సపరేట్గా అది <laughs> దాని కింద కోటింగ్ సపరేట్ అయిపోతూ ఉంటుంది. అలా ఇంతకుముందు ఫస్ట్ అంటే చికెన్ పకోడా చేసేటప్పుడు అలాగే అయిపోయింది. తర్వాత కొంచెం అర్థం అయిపోయింది. అంటే ఒక 2-3 సార్లు చెడిపోతేనే మూడోసారి వస్తుంది కదా అనేసి. కానీ కన్ఫామ్గా మీకైతే కనుక దీన్ని అయిన తర్వాత అనేది చూపిస్తాను. నా టాలెంట్ ఎంత మటుకు అనేది చూడండి, సరిగా వచ్చి ఉంటుందా రాలేదా అనేసి. దీంట్లో అయితే మసాలాలు అయితే మొత్తం అనేది కలిపేసానండి. డీప్ ఫ్రై కూడా 2 సార్లు చేద్దాం అనుకుంటున్నాను, చికెన్ ఉడుకుతుందో లేదంటే డౌట్తో. 1 టైం కాకుండా 2 టైమ్స్ చేసామనుకోండి, అంటే సగం డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసి మళ్ళీ డీప్ ఫ్రై చేసామనుకోండి బాగా ఫ్రై అవుతుంది, మనకు కొంచెం డౌట్ కూడా ఉండదు. ఇంట్లో చేసేదానికి కొంచెం డౌట్ వస్తుందండి, బయట చేసిన దానికి కలర్స్ అవి ఇవి ఉంటాయి కానీ అది కూడా తినాలంటే నాకు భయమేనండి. ఏమంటే ఎప్పుడో ఒకసారి కదా అన్నట్టుగా అట్లా మనమేం బయట ఎప్పుడు తిరగడం తినడం అనేది ఏమీ ఉండదు, ఎప్పుడో ఒకసారి. ఈ మధ్య మటుకు బయట బండి తీసుకున్నాను నుంచి బయట తిరుగుతున్నా కదా, అప్పుడప్పుడు నేను మా పాప పోయినప్పుడు, అంటే మా పక్కన మా పాప పోయినప్పుడు ఇద్దరం చెరుకు రసం అట్లా తాగుతూ ఉన్నాం. ఎండల కాలం కదా, నేనైతే అసలు బయట తాగను. ఇంకా ఆ అమ్మాయి ఏందక్క ఎండలకు నువ్వు ఒకదానివి ఉంటాను అలా తాగుతూ చిన్న చిన్నగా తాగుతున్నాను. మా ఆయన అది చెప్తే మారిపోయావు మధు, నువ్వు మారిపోయావు అంటున్నాడు. బయట అసలు ఏం తినని దానివి ఏం తాగని దానివి ఇప్పుడు తాగుతున్నావు తింటున్నావు అంటున్నాడు. మా పాప సౌండ్కి లేచిందండి మంచిగా స్మెల్కు. మా పాపకు చికెన్ పకోడా అంటే బాగా ఇష్టం, పప్పు లెక్క తినేస్తుంది. అంత తయారైన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, నేను చికెన్తో సాహసం చేశాను, బాగానే వచ్చింది అనుకుంటున్నా. తినేసి ఒకవేళ బాగా వచ్చిందంటే మీకు వీడియో తీసి పెడతాను, వీడియో చేసి మళ్ళీ. ఈ వీడియో అయితే కాదు, తర్వాత ఇంకా బాగా.
ప్రస్తుతానికి అయితే చూడ్డానికి అయితే భలే ఉందండి, టెంప్టీగా ఉంది, చూస్తానికి తినేయాలా అన్నట్టుగా ఉంది ఉండడం అయితే కదా. నాను మా పాప ఎప్పుడెప్పుడు వీడియో ఆఫ్ చేస్తావా, ఎప్పుడెప్పుడు తిందామా అనింది. సర్లేండి మేము తినేది చేస్తాం.